మూడు నాలుగు రోజుల కొంచెం చల్లగా ఉన్నది వాతావరణం.
ఓ నీకు జరిగానానే?
బంగాళాఖాతంలో అల్లం అల్లం ఎల్లిగడ్డలు పడ్డాయటనే ఇప్పుడు.
బంగాళాఖాతంలో అల్లం అల్లం ఎల్లిగడ్డలు పడ్డాయటనే ఇప్పుడు.
బంగాళాఖాతంలో అల్లం అల్లం ఎల్లిగడ్డలు పడ్డాయటనే
ఇప్పుడు. నాకు తెలియదు.
అనుకుంటాను కాదే పిచ్చిదానా.
అల్లం ఎల్లిగడ్డలు పండే నాకు తెలియదు.
పడ్డాయట.
పడ్డాయి అంటే నువ్వే పండుతాయి బంగాళాఖాతంలో.
పోరానికి ఏం తెలియదేమో మరి.
నాకు తెలియదు.
నాకు తెలియదు. బంగాళాఖాతంలో అల్లం ఎల్లిగడ్డలు పడతాయా చెప్పు? పడతాయా?
పడాయి పడాయి.
అలా చెప్పు, పడతాయా?
పడాయి.
ఆమె ఏమో పడతాయని ఆమన్నది.
పడాయని నువ్వు అన్నావు.
పడే కాదు, పండుతాయట. బంగాళాఖాతం అల్లం ఎల్లిగడ్డలు పండుతాయా?
మరి ఎట్లా అంటాను మీరు పండుతాయని? నీకు తెలియదేమో అని నేను అనుకుంటానా?
బంగాళాఖాతంలో అల్లం ఎల్లిగడ్డలు పడ్డాయట అన్న, నువ్వు పండుతాయట అని అంటాంటి.
బంగాళాఖాతంలో అల్లం ఎల్లిగడ్డలు పడ్డాయట అన్న, నువ్వు పండుతాయట అని అంటాంటి.
బంగాళాఖాతంలో అల్లం ఎల్లిగడ్డలు పడ్డాయట అన్న, నువ్వు పండుతాయట అని అంటాంటి.
బంగాళాఖాతంలో
రోడమటి బజార్కి వెళ్తే రోడమటి జనం అంతా అనుకుంటా అంటే వచ్చి అన్నా నేను.
పోరానికి తెలియదేమో అని నేను అనుకుంటాను మరి.
అట్లా కాదు.
ఓ నవ్వెంత ముందుకు వస్తాంది పిల్లగానికో.
అయ్యి బంగాళాఖాతం
కదా.
అయ్యి బంగాళాఖాతంలో అల్లం వెల్లిగడ్డలు పడుడు కాదే.
ఇంకెట్టనే
అయ్యి బంగాళాఖాతంలో అల్లం వెల్లిగడ్డలు పడుడు కాదే. ఇంకెట్టనే
ఇంకెట్టనే ఇట్ట కొట్టుకుందని సరిపోయింది అదే.
అయ్యి బంగాళాఖాతంలో అల్లం వెల్లిగడ్డలు పడుడు కాదే.
ఇంకెట్టనే
ఇంకెట్టనే ఇట్ట కొట్టుకుందని సరిపోయింది అదే.
ఇంకెట్టనే ఇట్ట కొట్టుకుందని సరిపోయినా అదే.
బంగాళాఖాతంలో అల్పపీడనాలు ఏర్పడ్డాయట. అను
అల్పపీడనాలు కదా? పిండాలు కాదు, అల్పపీడనాలు.
అల్పపిండాలు అనరాదా?
పిండాలు కాదు, అల్పపీడనాలు.
అల్ప పీడనాలు.
మంచిగాను మళ్ళీ సరే మళ్ళీ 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 ఒకసారి.
అల్ప పీడనాలు. అల్ప పీడనాలు.
నువ్వు అను ఒకసారి.
అల్పపీడనాలు.
నువ్వు
అల్పపిండాలు.
అల్పపిండాలు. అల్పపిండాలు.
అల్పపిండాలు.
ఒక పిండాలట.
అల్పపీడనాలు.
నీకు నిజంగా పిచ్చే ఉన్నది, మనకు కూడా పిచ్చి లేస్తుంది.
పిచ్చి మీకా నాకా?
బంగాళాఖాతంలో అట అల్లం ఎల్లిగడ్డలు పడ్డాయట, ఏమో పండిస్తుందట.
పడ్డాయట్రా పిలగా, పడ్డాయట్రా పిలగా.
బంగాళాఖాతంలో అట అల్లం వెల్లిగడ్డలు పడ్డాయట, ఏమో పండిస్తుందట.
పడ్డయాట్రా పిల్లగా చెప్తే చెవులు రావా? చెవులో చెట్లు మొలిచినాయా? ఆడ పెద్ద పెద్ద మనుషులు అనుకుంటా అంటే నేను నిన్న
పోరడికి ఏం తెలియదు కానీ బా.
నాకే నాకు తెలియదా?
మరి అంతే అంతే కదా.
తెలిసేపటికనే చెప్తాను.
మరి తెలిస్తే నేను నాంచడం నన్ను కాదంటాడు మరి.
తెలియదు పెద్ద మనుషులకు తెలిసేపటికనే చెప్తా.
అంతేనా?
ఆహా, నువ్వంట కూడా ఇందనే ఉన్నట్టుంది కదా.
చదువుకున్నోడు కదా, చదువుకున్నది కదా, చదువుకున్నోడు కదా.
మేము దోస్తులం కదా చిన్నప్పటి నుంచి,
చదువుకున్నాను కంటే ఇక అనొద్దు కానీ నువ్వు చదువుకున్న పిల్లగాని నీకు తెలియదా?
మేము దోస్తులం కదా చిన్నప్పటి నుంచి, మేము దోస్తులం అయితే
ఒక మనమే ఇడ్డోళ్ళం, మనమే ఇడ్డోళ్ళం రా,
చదువురాని సన్నాసులం మేము. చదువు వచ్చిన నువ్వనే చెప్పొద్దా?
మనమే ఇడ్డోళ్ళం రా. ఇక రా, పోదారా పోదారా, మనం ఇడ్డోళ్ళు ఎక్కడ పోరా,
నిజంగా ఇద్దరు కావచ్చు,
అవి ఏంటలే, నువ్వు
ఇడ్డోళ్ళమే పోదాంపా.
నిజంగా ఇద్దరు కావచ్చు.
చదువుకున్నాడు పిల్లగాడని నేను చెప్తా అంటే
ఏ పా రా.
ఏ పోరాదే
పోరాదే, పెద్దలే చిన్నలేదా పోరాదే అంటావు?
పెద్దలేదు చిన్నలేదు.
తెగబడ్డానికి చెడ్డెర్రింగా ఉన్నట్టు బరి చెప్తే బాగోతం ఎక్కువ.
తెగబడ్డానికి చెడ్డరింగా ఉన్నట్టు బర్రె చెప్తే బాగా ఎక్కువ.
పోదు
తెగబడ్డానికి చెడ్డరింగా ఉన్నట్టు బరి చెప్తే బాగోతాం ఎక్కువ, తెగిసిన వాడికి తెలివి ఎక్కువ అన్నట్టు తెలివి చూపిస్తానవా?
నిన్ను అంటలేను పో, నిన్ను అంటలేను పో అన్న,
మా నీకు
పోను పో.
పోకుంటే నిన్ను నన్ను పెట్టంటానా?
ఉన్నప్పుడు పో
ఆమె పోయింది పో, ఆమె పిలుస్తుంది.
పోతుంది, నేను పోను.
మా కాదు కానీ వాళ్ళు నిజంగా పిచ్చే.
ఇచ్చే మనకున్నదానికే మనకంటే ఎక్కువ ఉన్నట్టు
బంగాళాఖాతంలో బంగాళాఖాతంలో అల్లం వెల్లిగడ్డలు పడతాయా?
పడి
ఏమో పడతాయని ఏమంటుంది, పండుతాయని ఆమంటుంది.
అవంటారు.
ఇద్దా ఇలా ఎవరు పిచ్చోళ్ళు చెప్పు.
మా వాళ్ళ పిచ్చోళ్ళు, మనమే మంచోళ్ళం.
ఈ సుదర్శన్ నాకు ఎప్పుడో ఫోన్ చేస్తాను
మీరు పిచ్చోళ్ళు, మేము మంచోళ్ళం.
కాదా మరి? పొద్దున టీవీ నైన్లో బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడ్డాయని వాళ్ళంటే అల్లం వెల్లిగడ్డలు పడ్డాయని ఈ పిచ్చి పోవాలంటే అల్ల ఇలా
ఏ ఏమంటారా బాడకా? ఏమన్నది?
నేనే నేనేమనలే.
నేనేమన్నా? నీ చెవుల చెట్టు వచ్చిన ఆయరా అన్నం తింటానా గజ్జ చెవులలో అంజం పోతా, సిగ్గు శరం ఇజ్జతి
చెవులల్లా పూలు పెట్టి వస్తా అనుకుంటాను.
ఇంకో అంత పిచ్చర్లు కనిపించినావా?
ఈయన ఉండాలి. చదువుకున్న పిల్లగాడని నేను అయ్యో పాపం అని నేను నాకు తెలవక నేను అడిగితే చదువుకున్న పిల్లగానికి ఇదేనా చెప్పేది? అట్లా ఉరుకుతాను
అంత పిచ్చర్లు మేము అట్లా గుసగుసలాడతారు.
పిచ్చోళ్ళు కాకుండా మంచోళ్ళు అయ్యేపటికే ఉరుకుతారు. అట్లా పడి ఉత్తగానే పోయిరా.
గుస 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 పెట్టుకుంటారు, గుస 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 అని పెట్టుకుంటారు.
పిచ్చోళ్ళు అయ్యేపటికే పోయి మా ఇప్పుడు చదువుకున్నాడు కాబట్టి అమ్మతుంది మా తోడు చెప్తాడు.
ముఖం నువ్వాగే ముఖం గర్రి మట్ట పెట్టి చెప్తా.
ఏ నువ్వేం మాట్లాడుతున్నావు? నువ్వు కనుక గరిమట్టతోటి కనుక నువ్వు వచ్చేది ఉంటే అత్తగారింటికి పంపిస్తా.
మీరు పిచ్చోళ్ళు మమ్మల్ని పిచ్చోళ్ళు అంటారు ఏంటిరా?
మీరు పిచ్చోళ్ళు మమ్మల్ని పిచ్చోళ్ళు అంటారు ఏంటిరా?
మీరు పిచ్చోళ్ళు మమ్మల్ని పిచ్చోళ్ళు అంటారు ఏంటిరా?
అత్తగారింటికి పంపిస్తా,
బరాబరిగా పంపిస్తా.
అత్తగారింటికి పంపిస్తా నన్ను.
ఆ, బరాబరిగా.
నాకెవడ పిల్లనిచ్చేది?
ఆ నీకా వాడు ఇస్తాడు ఏడాది ఇంకా.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఆ, నీకా వాడు ఇస్తాడు ఏడారంటే. నీకు పిల్లని కూడా ఇస్తారా?
ఆ, నీకా వాడు ఇస్తాడు ఏడాలంకాయని.
పారా.
నీకు పిల్లని కూడా ఇస్తారా? ఏ పాపనే తాకుద్ది నీకు. పిల్లని మాట్లాడి చేసి చూస్తే పాపనే తాకుద్ది.
ఇక పోరా.
చెప్తాను, ఏ గుండు మళ్ళీ చెప్తాను ఇది.
దా.
గుండు చెప్తాను ఇది.
వాడేవాడు చెక్కి మనకు.
ఏంది ఏంది
చెప్తా గుండు నేను.
ఏంది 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 మంచిగా మాట్లాడు.
గరిమట పెట్టి చెప్తా నేను. ఏ నిన్నేమన నేనేమనట్లే.
ఏయ్ బొక్కలు ఇరగాలే బిడ్డ,
ఏ ఒట్టు నేనేమనట్లే.
ఖబర్దార్ బిడ్డ, బొక్కలు ఇరగాలే.
ఏ నీ మీద ఒట్టు నేనేమనట్లే.
నువ్వు అనుకుంటారో కానీ. ఆ
ఏ చచ్చిపోయిన మా ముసలి తోడే నేనేమనట్లే. నేను నేనేమనట్లే. పోతాను.
మనవాడు ఆగరాదు మనవాడు, నన్ను వాళ్ళు పిచ్చోళ్ళని కొడతారు. ఆగు ఆగు మనవాడు ఆగు.
దాదా నువ్వు వాడు ఆగకు, నేను కొడతాను పిచ్చోళ్ళు అసలు. దా పోదా, వాళ్ళతో మనకి రా పిచ్చోళ్ళు. అది పిచ్చి బేబీ, అది పిచ్చి కూడా కదా.
నువ్వు లేకుంటే నేను ఆగను.
తాగే చీకే తాడి పండున్నట్టు తలకాయ అది. ఈ బంగాళాఖాతం నాలుగు వేలు గంటలు పడతాయి అని.
ఏంటి శ్రీకృష్ణ తాటిపండ మంచిగా మాట్లాడు మళ్ళా మర్యాద కొంచెం.
ఏ నువ్వు మాట మాట కొడతారు మీరు.
ఈ చెవులు బాగానే పడతానే,
శ్రీకృష్ణ తాటిపండు ఎవరు మరి?
ఈ చెవులు బాగానే పడతానే.
మేమా?
బాగానే వినపడతాను.
ఆ, నువ్వు తాగుబాటు
చిన్నప్పుడు వీళ్ళు అయ్యా చెవులలో దెబ్బలకం పెట్టి పొడుచుకున్నానే కదా.
తాగుబా నీ తాగుబాటు కదా. శ్రీకృష్ణ తాటిపండు కాబట్టి మేము మరి నీకు మళ్ళీ ఏమనుకుంటారు మీరు?
బాగానే ఉన్నాయి. ఏ నీ గురించి నీ గురించి అమ్మో వద్దమ్మా అమ్మ, నీ గురించి అనట్లే.
నీ గురించి లేదు పో, మేము పోతాను.
పో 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 పోతే పోతే కానీ మన గలగడి తాకావు.
ఏ గుర్తుంది కదా, Maa Nava Shaili YouTube channel subscribe చేయండి. ఏమంటావు?
లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఇడిగాంక నచ్చుతుంటే కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు. ఏమండి ఓయ్, గంట కొట్టును మాత్రం మర్చిపోకండి, గంట గట్టి కొట్టండి. ఆ.